హాయ్, హలో, నమస్తే, welcome back to P J Panna Jewellers exclusive. So నేను ఈరోజు లావెండర్ కలర్ డ్రెస్ వేసుకున్నాను కదా, సో మీకోసం తీసుకొచ్చేసాను lavender colour exclusive beads collection అండి. చాలా బ్యూటిఫుల్ పీసెస్ అయితే వచ్చేసింది. సో మీరు ఈ వీడియోలో చూసిన డిజైన్స్ మీకు ఏమైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు ఫర్ ఫర్దర్ డీటెయిల్స్. ఓకే అండి, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు వచ్చేసి మన దగ్గర టాన్జనైట్స్లో బ్యూటిఫుల్ స్టేట్మెంట్ పీస్ అయితే అనొచ్చు. ఎంత బ్యూటిఫుల్ పీస్ కదా, లాకెట్ అయితే ఎంత బ్యూటిఫుల్ లాకెట్ అనమాట. కోరల్స్ కాంబినేషన్ వచ్చేసింది, tanzanite big size of beads ఉన్నాయి, పంకిన్ బీడ్స్ ఉన్నాయి అండ్ చిన్న చిన్న కోరల్స్. మిడిల్లో వచ్చేసి మనకి ఇలా పోటా స్టోన్ని హైలైట్ చేశారు. పైన కూడా మనకి పోటా స్టోన్ నక్షే ఫినిషింగ్లో ఉంది. ఎంత చెప్తే అంత తక్కువనే ఈ నెక్లెస్ గురించి. సైడ్స్లో కూడా మనకి four layers of tanzanite cutting beads అనమాట. సో అన్ఈవెన్ షేప్లో ఉంటుంది ఇలాంటి బీడ్స్ వచ్చేసి. మిడిల్లో వచ్చేసి మనకి పర్పుల్లోనే గ్రీన్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి only twenty nine point eight grams. So ఇంత స్టేట్మెంట్ పీస్ ఉన్నా కూడా వెయిట్ అయితే చాలా తక్కువలోనే. సో అండర్ త్రీ తులాస్ ఇంత బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే మనకి వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో టాన్జనైట్ కటింగ్ బీడ్స్లోనే ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీంట్లో కూడా హైలైట్ ఏమవుతుందంటే మనకి లాకెటే అన్నమాట. సో పీకాక్ డిజైన్ వచ్చేసింది. అలాగే పీకాక్ ఫెదర్స్లో మనకి ఇలా బ్యూటిఫుల్ నవరత్న కాన్సెప్ట్ అయితే వచ్చేసింది. ఇవన్నీ వచ్చేసి మనకి కార్వింగ్ స్టోన్స్ అండ్ అలాగే సెమీ ప్రిషియస్ స్టోన్స్ అనమాట. అండ్ ఈ పీకాక్ బ్యాక్ సైడ్ కూడా ఎంతో బ్యూటిఫుల్ ఒక మెష్ ప్యాటర్న్ ఇచ్చేసి దాంట్లో మనకి ఎమరల్డ్ బీడ్స్ని హైలైట్ అయితే చేశారు. అండ్ ఈచ్ ఫెదర్కి కింద మనకి ఇలా స్వరోస్కి పర్ల్స్ కాంబినేషన్ అయితే వచ్చేసింది with smaller size of bunches of pearls అనమాట. బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి twenty point two grams only అండి. చాలా తక్కువ వెయిట్లో ఎక్స్క్లూజివ్ పీసెస్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో మీకు నచ్చిన పీకాక్ డిజైన్ అండి. చాలా మందికి ఇలాంటి డిజైన్ చాలా చాలా నచ్చుతుంది. సో ఇది వచ్చేసి మనకి ఇలా కటింగ్ బీడ్స్లోనే లైక్ అన్ఈవెన్ బీడ్స్ అని చెప్పొచ్చు, అన్ఈవెన్ షేప్ బీడ్స్లో. అండ్ దీంట్లో మనకి ఇలా సైడ్స్కి అలాగే కింద హ్యాంగింగ్స్లో కూడా ఫ్లోరైట్ బీడ్స్ అనమాట. సో పేస్టల్ కలర్ బీడ్స్ అయితే వచ్చేసింది. అండ్ పీకాక్ డిజైన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ డిజైన్ కదా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఒక మదర్ ఆఫ్ పర్ల్ అయితే ఇచ్చేసారు. అండ్ పీకాక్ డిజైన్ అయితే నాకు చాలా నచ్చిందండి, చాలా బ్యూటిఫుల్ డిజైన్. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ పాయింట్ టూ గ్రామ్స్లో ఉందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో టాన్జనైట్ కటింగ్ బీడ్స్లోనే five layers of beads stringing ఇచ్చేసి మనకి సైడ్స్లో చిన్న చిన్న లాకెట్స్ అయితే ఇచ్చేసారు. అండ్ మిడిల్లో వచ్చేసి కూడా చాలా బ్యూటిఫుల్గా టూ స్టెప్ పెండెంట్స్ అయితే వచ్చేసింది. ఒకటి వచ్చేసి మనకి small size of pendant and next one వచ్చేసి ఒక బిగ్గర్ సైజ్ ఆఫ్ పెండెంట్ అనమాట. అండ్ ఈ పెండెంట్లో మనకి టూ పీకాక్స్ వచ్చేసింది. ఒక పోటా స్టోన్ వచ్చేసి దాని చుట్టూ వచ్చేసి మనకి మొత్తం సీజెడ్ వర్క్లో అయితే వచ్చేసింది.
కింద హ్యాంగింగ్స్లో మనకి ఇలా బ్యూటిఫుల్ స్వరోస్కి పర్ల్స్ అండ్ అలాగే టాంజనైట్ బీడ్స్ని కూడా హ్యాంగ్ చేశారు. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి ఎయిటీన్ గ్రామ్స్లో ఉందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీంట్లో కూడా మనకి కటింగ్ బీడ్స్ అయితే వచ్చేసింది, లైక్ టాంజనైట్ కటింగ్ బీడ్స్ అనమాట. అండ్ ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఇలా బంచెస్ ఆఫ్ మనకి darker shade of red colour beads అయితే ఇచ్చేసారు. అండ్ మిడిల్లో వచ్చేసి హైలైట్ ఏంటంటే ఒక పెద్ద సైజ్ ఆఫ్ పోటా స్టోన్ అనమాట. అలాగే సేమ్ మనకి ఇక్కడ బీడ్ కూడా ఇచ్చేసారు. అండ్ సైడ్స్కి వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్స్ అండ్ చిన్న సైజ్ ఆఫ్ కటింగ్ బీడ్స్ అయితే ఇచ్చేసారు ఇన్ టాంజనైట్స్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పీకాక్ డిజైన్, బ్యూటిఫుల్ నక్షి వర్క్ ఉంది. నాకు ఎక్కువ నచ్చింది ఏంటంటే దీంట్లో ఈ బ్యూటిఫుల్ బంచెస్ ఆఫ్ పర్ల్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్ షేడ్ కూడా చాలా మంచిగా ఉంది. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో ఉందండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఒక మీడియం లెంత్ నెక్లెస్ అనేది మనం అనొచ్చు. ఓకే అండి, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి విత్ పీకాక్ ప్యాటర్న్ అనమాట. సో ఈచ్ సైడ్ మనకి టూ లాకెట్స్ ఇచ్చేసారు సైడ్ పెండెంట్ లాగానే. అండ్ ఇది వచ్చేసి మనకి పీకాక్ ఫినిషింగ్లో ఉంది with C Z work and gold స్ట్రింగింగ్లో అనమాట. అండ్ కింద వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ అండ్ ఎంత బిగ్గర్ సైజ్ ఆఫ్ పెండెంట్ అయితే ఇచ్చేసారు. దీంట్లో కూడా మనకి స్వరోస్కి పర్ల్స్ ఉన్నాయి, అలాగే సీజెడ్ వర్క్ ఉంది, గుట్ట పూసలు ఉన్నాయి అండ్ పెద్ద సైజ్ ఆఫ్ పర్పుల్ బీడ్స్ అయితే ఇచ్చేసారు. మిడిల్లో హైలైట్ కోసం మనకి దీంట్లో ఒకటి పోటాస్టోన్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఉందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ మీడియం లెంత్ అనమాట. సో మీకు బ్యాక్ సైడ్ అడ్జస్టబుల్ డోరీ ఉంటుంది కాబట్టి మీరు లెంత్ అనేది అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసింది మనకు టాసల్ వర్క్ అనమాట. బ్యూటిఫుల్ టాసల్ వర్క్ ఉంది with bunches of pearls and అలాగే చిన్న చిన్న బీడ్స్ అయితే ఇచ్చేసారు. మిడిల్లో వచ్చేసి ఒక big size of carving stone ఇచ్చేసి దాని చుట్టూ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్ ఉంది. అలాగే దీంట్లో వన్ సైడ్లో సైడ్ పెండెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ నెక్లెస్ అండి అండ్ సింపుల్ నెక్లెస్ అనమాట. దీని వెయిట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక ఎక్స్క్లూజివ్ పీస్ అనమాట. అండ్ చాలా బ్యూటిఫుల్, కొంచెం హెవీ లుకింగ్ అనమాట. టూ సైడ్స్కి మనకి చిన్న చిన్న పెండెంట్స్ అయితే ఇచ్చేసారు అండ్ పేస్టల్ బీడ్స్ని హ్యాంగ్ చేశారు. దీంట్లో స్ట్రింగింగ్ అయితే మనకి చిన్న సైజ్ ఆఫ్ టాంజనైట్ బీడ్స్తో ఉంది విత్ కాంబినేషన్ ఆఫ్ చిన్న సైజ్ ఆఫ్ పర్ల్స్ కూడా. అలాగే ఈ లాకెట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ అండ్ ఎంత హైలైట్ అవుతుంది. దీంట్లో ఒక మిడిల్ వచ్చేసి మనకి టాంజనైట్ పోటా స్టోన్ ఇచ్చేసారు. దాని చుట్టూ వచ్చేసి three layers of C Z work. అలాగే లాస్ట్ లేయర్ మనకి ఇక్కడ వచ్చేసి పోటా స్టోన్స్తో ఇచ్చేసారు with different and red combination అనమాట. అండ్ కింద హ్యాంగింగ్స్లో అయితే పేస్టల్ బీడ్స్ని హ్యాంగ్ చేశారు. బ్యూటిఫుల్ ఎక్స్క్లూజివ్ పీస్ అనమాట. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ పాయింట్ టూ గ్రామ్స్లో ఉందండి. అప్రాక్సిమేట్ ప్రైసెస్ అయితే మీకు స్క్రీన్ పైన ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఈ వీడియోకి వచ్చేసి ఇది ఒక లాస్ట్ పీస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి మొత్తం అల్లకం గోల్డ్తో ఉంటుంది. అలాగే మనకి టూ లేయర్ డిజైన్ ఉంది దీంట్లో. అండ్ ఈచ్ లేయర్లో వచ్చేసి మనకి ఇలా టాంజనైట్ బీడ్ని ఇచ్చేసారు. అలాగే చిన్న చిన్న లాకెట్స్ అయితే ఇచ్చేసారు with flower shape with C Z work అనమాట.
బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీనికి మీరు బ్యాక్ సైడ్ డోరీతో వేసుకోవచ్చు, అలాగే గోల్డ్ చైన్తో కూడా మీరు వేసుకోవచ్చు అండి. దీని వెయిట్ వచ్చి ఒకసారి చూసేద్దాం. వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ నైన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో ఉందండి. సో అండర్ త్రీ తులాస్లో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈ నెక్లెస్తో ఈ వీడియో అనేది ఎండ్ చేసానండి. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు for further details. Thanks for watching this video. Do like, share and subscribe to our channel. Thank you.